లైంగిక దాడి చేసినటువంటి వాడికి 6 నెలల జైలు శిక్ష, కానీ లైంగిక దాడికి బలైనటువంటి మహిళకి 10 నెలల జైలు శిక్ష. ఎందుకంటే ఆవిడ ఆ లైంగిక దాడి జరుగుతున్నప్పుడు ఆత్మరక్షణ కోసం వాడి యొక్క నాలికి కొరికేసింది. ఆ నాలికి కొరికేసినందుకు దీన్ని తీవ్రంగా పరిగణించినటువంటి కోర్టు ఆమెకేమొచ్చేసి 10 నెలల జైలు శిక్ష వేసింది. ఆమె పేరు వచ్చేసి చోయ్ మాల్ జా. దక్షిణ కొరియాలో 1982-83 ప్రాంతంలో జరిగినటువంటి ఒక మానభంగం యొక్క చరిత్ర ఇది. 61 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆవిడికి పూర్తి న్యాయం అయితే జరిగింది. అంటే ప్రపంచంలో చాలా కోర్టులు ఈ విధంగా నానుస్తున్నాయి అన్నమాట. ఆవిడికి 18 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఒక 21 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాడు ఆమెపై లైంగిక దాడి చేశాడు. ఆమె ఆత్మరక్షణ కోసం నాలిక కరిస్తే కోర్టు దీన్ని పరిశీలించి ఆమెకు 10 నెలల జైలు శిక్ష, వాడికి 6 నెలల జైలు శిక్ష వేస్తే ఆవిడదేమీ తప్పు లేదని, అంటే జైలు నుంచి విడుదలైన తర్వాత పోరాటం చేసింది. 4 దశాబ్దాలుగా పోరాటం చేస్తే చివరికి ఈ నెలలో ఆవిడికి కోర్టు క్షమాపణ చెప్పింది, ప్రాసిక్యూటర్లు క్షమాపణ చెప్పారు. దక్షిణ కొరియాలోని బుసాన్ కోర్టు అయితే ప్రథమ విచారణలోనే, అంటే ప్రాథమిక విచారణలోనే అందరూ కూడా క్షమాపణలు చెప్తూ ఈ కోర్టుని అసాధారణ రీతిలో ఆమె కేసు కొట్టివేయడమే కాకుండా ఆవిడ్ని అభినందించారు. ఇంకెప్పుడూ కూడా ఇలాంటివి జరగకుండా చూసుకుంటామని ఆవిడికి హామీ ఇచ్చారు. ఆవిడికి కావలసింది కేవలం న్యాయం మాత్రమే. చివరికి ఆవిడ ఈ విధంగా న్యాయం సంపాదించారు.